Welcome to Rti Telugu news. Mancherial జిల్లా లక్షెట్టిపేట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ కేంద్రంలోని ఉత్కూర్ చౌరస్తాలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో బీజేపీ నాయకులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, తమ్మినేని శ్రీనివాస్, రమేష్, జైస్, శివశంకర్, సామ వెంకటరమణ, తగరపు గంగన్న, రాజగురువయ్య, కోమాకుల రవి, వెంబడి వెంకటేష్, రాకేష్, మంద రాజేందర్, సురేష్, రాజేష్, అంబేద్కర్ సంఘ నాయకులు రామ్దాస్ తదితరులు పాల్గొన్నారు. అలాగే ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో పులిహోర, మజ్జిగ పంపిణీ చేసిన యూత్ అధ్యక్షులు దర్శనాల జనార్దన్. లక్షెట్టిపేట ఉత్కూర్ చౌరస్తాలో ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో 1000 మందికి పైగా మజ్జిగ, పులిహోర పంపిణీ కార్యక్రమం చేశారు. ఆదర్శ యూత్ ని ప్రజలు అందరూ ఆదరిస్తే ఇలాంటి మంచి కార్యక్రమాలు మా టీం సభ్యులతో కలిసి మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేశామని, ఇక ముందు ఇంకా చేస్తూనే ఉంటామని అధ్యక్షులు దర్శనాల జనార్దన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ యూత్ గౌరవ అధ్యక్షులు ఆయిల్ల సతీష్, అధ్యక్షులు దర్శనాల జనార్దన్, యూత్ సభ్యులు వంశీ, రవి, తేజ, పవన్, ప్రవీణ్, సంతోష్, గణేష్, సుధాకర్, దినేష్, జీవన్, సిద్ధు, వెంకటేష్, ఐషిత్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
మనం ఈ దేశ పౌరులమైతామని సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా, ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి పెట్టుకున్న రాజ్యాంగాన్ని కొంతమంది అగ్రనాయకులు ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తారో వారిని తిప్పికొట్టాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఏకమై వాళ్ళని తిరగకుండా చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చాలంటే ఎవరి అవ్వసొత్తు కాదు, ఎంతో మంది అమరవీరుల త్యాగాల ఫలితం అని సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఏకమైనట్టయితే ఈ రోజు భారత రాజ్యాంగాన్ని పరిపాలన చేసేది మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సోదరులారా, ఇకనైనా కళ్ళు తెరవండి, భారత రాజ్యాంగం మారుస్తానని పాతాళలోకానికి దొక్కాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
పూజ్యులు గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవ వేడుకలలో పాల్గొంటున్నటువంటి అంబేద్కర్ సంఘ సభ్యులు, మేధావులు, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, అదేవిధంగా మరి మా యొక్క అక్క చెల్లెళ్ళు, పాత్రికేయులు అందరికి కూడా మా యొక్క జై భీములు తెలియజేస్తూ, మరి అంబేద్కర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ భారతదేశంలో అనాదిగా వచ్చినటువంటి అంటరానితనం అనుకోండి, అవిద్య అనుకోండి, ఇవన్నిటిని రూపుమాపడానికి వాస్తవంగా అంబేద్కర్ గారు కనుక ఏ విధమైన స్వార్థం ఆలోచించి కనుక ఉంటే మరి ఆయన చదివినటువంటి చదువులకు మరి విదేశాలలో లక్షల జీతాలు ఇచ్చి కూడా ఆ రోజులలో పిలుచుకుపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయన ధ్యాస అంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి దరిద్రులందరినీ పైకి తేవాలి, ఈ దేశంలో నేను అనుభవించినటువంటి క్షోభ, నేను అనుభవించినటువంటి ఈ అంటరానితనం అనేటువంటి దాన్ని ఈ నా జాతి ప్రజలు ఎవరు అనుభవించకూడదని చెప్పి మరి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక మార్పును తీసుకురావాలని మరి ఈ దేశంలో అంత చదువు చదువు కూడా ఈ భారతదేశంలో మరి రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగ ఫలాలను ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీ మైనార్టీలు దాదాపుగా అందరికీ, ఈవెన్ మహిళలకు కూడా మరి ప్రసూతి సెలవులు అనుకోండి, మరి మహిళలకు సమాన హక్కులు కల్పించడం కూడా మరి ఆయన చేసినటువంటి చొరవనే. అంతేకాదు ఒక అంటరానితన వ్యవస్థను అది కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ కూడా పరిపుష్టిగా ఉండాలి, ఆర్థికంగా ఉంటేనే సమాజం బాగుంటుందనే ఆలోచన చేసి ఆ రోజులలోనే మరి ఆర్బీఐని కూడా స్థాపించినటువంటి వ్యక్తి మన మహనీయుడు అంబేద్కర్ గారు. మేమంతా కూడా ఈయన జన్మదినం సందర్భంగా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గవర్నర్ మన ఇక్కడ ఈ కరెన్సీ, భారతీయ కరెన్సీ మీద అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవలు భారతదేశ పౌరులకు ఎంతో ముఖ్యము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు వర్గాలందరూ కూడా, అణగారిన వర్గాలందరూ కూడా అంబేద్కర్ ను స్మరించుకోవడం అనేది మన యొక్క విధి అని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ జై భీములు.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారికి భారత రత్న ఇచ్చి గౌరవించిన ఘనత భారతీయ జనతా పార్టీది. జై భీమ్.
జై భీమ్.
అందరికీ ముందుగా అఖిల భారత అదేవిధంగా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హక్కులన్నిటికీ, ప్రపంచ కోటి మానవాళికి, ప్రకృతికి అందరికీ కూడా సమాన హక్కులు, స్వేచ్ఛ సమానత్వాన్ని ప్రసాదించినటువంటి విశ్వవిఖ్యాత అదేవిధంగా న్యాయ నిర్ణేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా వారి ఆశీస్సులు. ఈ రోజు భారతదేశం వెనుకబడి ఉండడానికి కేవలం ఆర్థిక అసమానతలు లేకపోవడమే, రాజకీయంగా అధికారంలో లేకపోవడానికి కేవలము కొన్ని రాజకీయ వర్గాలు అంబేద్కర్ పేరు, చెట్టు పేరు చెప్పి కాయలు దోసుకొని తిన్న చందంగా తయారైంది. ఏదో విధంగా అంటే అంత్యోదయ పథకం భారతీయ జనతా పార్టీలో తీసుకున్న ఒక అంత్యోదయ పథకం ఏదైతే ఉందో అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి కింది పేద బడుగు కింద మధ్యతరగతి వాళ్లకు చెందాలి.
మజ్జిగ మరియు పులిహోర పంపిణీ కార్యక్రమం చేస్తున్నాయి. అంబేద్కర్ జయంతి సందర్భంగా మరియు అంబేద్కర్ ఆశయాల కోసం కృషి చేసిన అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తామని కార్యక్రమం జై.